ఓం సాయిరామ్. బాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు అందించే సందేశం ఏమిటంటే గనుక తల్లి, ఈరోజు గురువారం. ఈరోజు రాత్రి నేను చెప్పే ఈ కథను పూర్తిగా విని పడుకో తల్లి. తెల్లారేసరికి నీకు అద్భుతం కళ్ళ చూస్తావు అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు? ఆ సందేశం ఏంటి? ఆ కథ ఏమిటి? ఆ కథ మనం వినడం వల్ల ఏం ప్రయోజనం ఉంది? ఆ ఆశ్చర్యం ఏం చూస్తామో మనం తెల్లారేసరికి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేశారో వాళ్ళు మన సాయిబాబా వర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ తల్లి, ఒక చిన్న మాట చెబుతాను తల్లి, నీ జీవితాన్ని తాకే మాట. మన జీవితంలో ఏదో ఒకప్పుడు మళ్ళీ మళ్ళీ ఎదురు వచ్చే బాధ, నిరాశ, శూన్యత ఈ లోకంలో అన్నీ ఉన్నట్టు కనిపిస్తున్నా లోపల ఒంటరితనమే. అలాంటి సమయంలో ఓ దేవుని మాట కదా మనకు దారి చూపేది. అలాంటి మాటే కదా మన సాయిబాబా ఇచ్చినది ఓ గొప్ప సందేశం, ఓ మార్గదర్శకమైన దివ్యవాక్యం. ఈ కాలంలో మనం మానవులు చాలా తెలివిగా ఉన్నాం అని అనుకుంటున్నాం. ఫోన్ ఉన్నా, ఇంటర్నెట్ ఉన్నా, చదువు ఉన్నా, ఉద్యోగం ఉన్నా కానీ మానసికంగా, ఆధ్యాత్మికంగా శూన్యంగా జీవిస్తున్నాం తల్లి. అంతటి సాంకేతిక ప్రగతిలోనూ మనసు నయం కావాల్సిన ఉపశమనం, ఓ ధైర్యం, ఓ బలమైన ఆశ ఇవన్నీ అందించేది ఒకటే తల్లి, అది సాయిబాబా మాటలు. ఆయన సందేశం. నిజంగా జీవితం మారాలంటే ఓ సరైన దారి కావాలి, ఓ అక్షరాల దేవుని మాట కావాలి. అదే మన సాయిబాబా ఇచ్చిన శ్రద్ధ, సబూరి, సమర్పణ అనే పవిత్ర సందేశం. ఒకసారి విను తల్లి, ఓ భక్తురాలు వచ్చిందట బాబా దగ్గరికి. తన భర్త వదిలిపెట్టిపోయాడు, ఇంట్లో తిండి లేదు, కళ్ళు రెప్పలమంటున్నాయి. కన్నీళ్ళ వర్షం వల్ల మూడేళ్ల బిడ్డని ఒడిలో వేసుకొని, బాబా నా జీవితం చీకట్లో ఉంది, ఏది నాకు కలిసి రావడం లేదు, నేను ఇంకేం చేయాలో తెలియడం లేదు బాబా అంటూ ఏడుస్తోంది. ఆమె మాటల వెనుక ఉన్న ఆత్మవేదన చూస్తే మన హృదయం కూడా పలికినట్టు ఉంటుంది తల్లి. అప్పుడు మన సాయిబాబా ఎంతో శాంతంగా నవ్వుతూ ఒక మాట చెప్పారు. నీ మనసు శుభ్రమైనది కావాలి తల్లి, నీ మాటల్లో నా స్మరణ ఉండాలి, ప్రతి పనిలో నన్ను గుర్తుపెట్టుకుంటే నీ బాధ నువ్వు కా తల్లి, నేను భరిస్తాను.
ఆ మాటల్లోనే ఓ మాయ ఉంది, ఓ దివ్యత్వం ఉంది, ఓ సత్యం ఉంది. ఇది ఒక్క మాట కాదు తల్లి, ఇది ఒక మార్గం. ఇది జీవితం తలకిందులవ్వకుండా నిలబడే దివ్య ఆధారం. బాబా చెప్పిన ఆ మూడు మాటలు శ్రద్ధ, సబూరి, సమర్పణ. ఇవి సాధారణ పదాలు కాదురా తల్లి, ఇవి జీవితం మార్చే మూల మంత్రాలు. శ్రద్ధ అంటే నిశ్చలమైన నమ్మకం. బాబా మీద నువ్వు నిబద్ధతతో నమ్మకం పెట్టుకున్నప్పుడు విశ్వాసమే నీకు దారి చూపుతుంది. సబూరి అంటే ఓర్పు. జీవితంలో జరిగే ప్రతి పరిస్థితిని ఓపికతో ఎదుర్కోవడమే విజయానికి మొదటి మెట్టు. సమర్పణ అంటే అహంకారాన్ని విడిచి బాబా నువ్వు నాకు దారి చూపించు అనే భావన. ఈ మూడు కలిస్తే ఏ సమస్య అయినా పటాపంచలవుతుంది తల్లి. బాబా గారు చెప్పిన ఇంకొక స్టోరీని మనం విందాం. ఒకసారి ఓ మహిళ పిల్లలతో కలిసి రోడ్డున పడిపోయింది. భర్త వదిలిపెట్టి అత్తింటి వారు దూరంగా పెట్టారు. ఎవరూ తినిపించరు, ఎవరూ తిరిగి చూసుకోరు. అలాంటి స్థితిలో ఒకరోజు రోడ్డు పక్కన పడిన చిల్లర కవర్లో బాబా ఫోటో కనిపించింది. నిశ్శబ్దంగా ఆ ఫోటో ముందు కూర్చొని కళ్ళల్లో కన్నీళ్ళు కింద జారనివ్వకుండా, బాబా నేను నీ మీద నమ్మకం పెడుతున్నాను, నా బిడ్డల్ని రక్షించు అని మొరపెట్టుకుంది. ఆమెకి ఆ రోజున ఒక స్కూల్లో వంటవాడిగా పని దొరికింది. అది తక్కువ పని అనిపించదు ఆమెకి, ఎందుకంటే అదే జీవితం మార్చే అడుగు అయింది. రోజు బాబా ఫోటో ముందు కూర్చొని బాబా నా కుటుంబాన్ని నిలబెట్టండి అని ప్రార్థించేది. కొన్ని నెలల్లోనే స్కూల్ టీచర్కి అవసరమైంది. ఆమె పదవ తరగతి చదివి ఉందన్న విషయం తెలిసి టీచర్గా ట్రైనింగ్ ఇచ్చి ఆ ఉద్యోగానికే ఆమెను ఎంపిక చేశారు. ఇప్పుడే ఆమె పిల్లల్ని చదివిస్తోంది. సొంత ఇల్లు కొన్నారు. ఇది కథ కాదు తల్లి, ఇది నిజం. ఇదంతా ఎలా జరిగిందంటే ఆమె బాబా మాటలను హృదయపూర్వకంగా నమ్మి జీవన విధానంగా మార్చింది. ఇంకొక కథ ద్వారా సాయిబాబా గారు సందేశాన్ని ఇస్తున్నారు. అదేమిటంటే, ఇంకొకసారి ఓ యువతి ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ వదిలిపెట్టబడింది. నాలుగు సంవత్సరాలుగా మానసికంగా నలిగిపోతూ బతుకుతోందట. ఆమె ఇంట్లో ఒక్కరూ అంగీకరించరు, ఉద్యోగం లేదు, మానసిక ఆరోగ్యం తీరని స్థితిలో ఉంది. ఒకరోజు యూట్యూబ్లో ఓ సాయిబాబా వీడియో చూసింది. అప్పుడు బాబా మాట వినిపించిందట. బాధ నీది కాదు తల్లి, బాధలోనూ నన్ను గుర్తు పెట్టుకుంటే నీ బాధ నా బాధ అవుతుంది అన్న మాటలతో ఆమె ఏడ్చేసింది. అప్పటి నుంచి ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు లేచి పఠించిన ఒక్క శ్లోకం ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆ మాటలే ఆమెను నిలబెట్టాయి. ఇప్పుడు ఆ యువతి ఓ డిజైన్ కంపెనీలో సీనియర్ డిజైనర్గా పనిచేస్తుంది. తన తల్లిదండ్రులతో మంచి సంబంధం తెచ్చుకుంది. నమ్మి చూడాలి తల్లి, బాబా మాటలు శక్తివంతమైన మార్గదర్శకాలు అవుతాయి. అంతేకాదు తల్లి, ఎన్నో అద్భుతాలు జరుగుతుంటాయి. ఓసారి గర్భిణి ఓ యువతి బాబా ఆలయానికి వచ్చిందట. డాక్టర్లు చెప్పినట్లుగా ఈ బిడ్డకు గుండె సమస్య ఉంది, డెలివరీ ప్రమాదంగా మారుతుంది ఆమె నిశ్చలంగా బాబా దగ్గరకు మోకాళ్ళపై కూర్చొని, బాబా, ఈ బిడ్డ నీదైనా సరే నీ ఆశీస్సులు కావాలి అంది. డెలివరీ రోజు బాబా ఫోటో తీసుకొని ఆపరేషన్ టేబుల్ మీద పెట్టుకుంది. ఆ రోజు డాక్టర్లు ఆశ్చర్యపోయేలా ఆ బిడ్డ హెల్దీగా పుట్టాడు. ఆ అమ్మాయి ఇది బాబా గారి మాయ అని ఏడ్చింది. ఇది ఊహ కాదురా తల్లి, ఇది నమ్మకంతో బాబా చూపిన ప్రేమ. బాబా మనతో మాట్లాడే మార్గం మన హృదయం. మనం ఆయన పట్ల ఎంత భక్తి చూపిస్తామో అంత ప్రేమను ఆయన మన పట్ల చూపిస్తారు. నీకు కష్టం వస్తే, బాధ వస్తే, ఈ కష్టం బాబా పరీక్ష, నేను గెలవాలి అనే ధైర్యం అవసరం. అది నీకు బలంగా నిలబెడుతుంది. రోజు కనీసం ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని బాబా పేరు జపించు. ఏ పని మొదలుపెట్టినా ఓం శ్రీ సాయినాథాయ నమః అని ప్రార్థించు. బాబా మాటలు వినేవాడికి కాలం అడుగుతుంది, కానీ ఆ మాటల్ని అర్థం చేసుకొని జీవించేవాడిని చరిత్ర గుర్తుంచుకుంటుంది. ఎప్పుడూ గుర్తుంచుకో తల్లి, బాబా మాటల్ని వినేవారి జీవితం మారుతుంది. ఆ మాటల్ని ఫాలో అయ్యేవాడి జీవితం అద్భుతంగా జరుగుతుంది. కానీ ఆ మాటల్ని అర్థం చేసుకొని జీవించే వారి జీవితం యుగాల తరబడి చరిత్ర అవుతుంది. ఇది బాబా మాట కాదు తల్లి, ఇది నీ కోసం వచ్చిన ఓ శుభవార్త. ఈ సందేశాన్ని నీ హృదయంలో నిలబెట్టుకో తల్లి. దీనిని అందరికీ పంచు, ఎందుకంటే ఇంకొకరికి ఇది లైఫ్ మార్పు అవుతుంది. నీ చేతులు కూడా ఆ మార్పుకు కారణమవ్వాలి. కనీసం నువ్వు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల ఇంకొక ప్రాణానికి జీవనోపాధి దొరకవచ్చు, ఒక జీవితానికి ఆశ రావచ్చు. తల్లి, ఇప్పుడు నువ్వు నీలోకి ఒక్కసారి లోతుగా చూడు. నీ బాధలు, నీ లోపాలు, నీ ఆశలు అన్నీ బాబా పాదాల వద్ద ఉంచు. ఆయన నిన్ను నిరాశపరచడు. ఆయనకి నువ్వు ఎంత దగ్గరగా వెళ్తావో అంత దగ్గరగా నీకు బాబా ఆశీర్వాదం దొరుకుతుంది. ఓపికతో, శ్రద్ధతో, సమర్పణతో బాబాని పిలువు. ఆయననే నీ జీవితాన్ని మారుస్తారు. ఆయనకు ఒక్కసారి నీవు సత్య మనసుతో ఎదురైతే నీ చీకటి జీవితం వెలుగుల పంట అవుతుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. మరి ఈ వీడియో మీకు నచ్చింది కదా? నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన సాయిబాబా వర్స్ ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.